నమ్మాలి.
ఆ!
అయితే కోడిపుంజు మంచి కన్ను, తేటు కన్ను, మంచి చిలకడ, మండే చిన్న మండే, చిట్లింగ్ ఉన్నా పర్వాలేదు, నున్న ముఖం, తమలపాకులా ఉన్న పల్చని ముఖం అనమాట.
ఆ! హ్మ్. ఆ! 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 ఆ!
పాల మీగడ మీద తొరకుంటుంది, అలా ఉండాలి ముఖం.
ఆ!
కొద్దిగా గట్ట బిగుంటే సుతులు ఉంటాయండి కింద, సుతులు దగ్గరికి ఉండాలి.
ఆ! సుతులు దగ్గరగా ఉండాలండి.
కోడిపుంజు పట్టుకుంటే రెండు కాళ్ళు కూడా ఇలా ముడిసేయాలి పైకి, ఇలా ముడిసేయాలి పైకి.
ఆ! ఆ!
అది క్వాలిటీ కోడిపుంజు తగ్గుతుంది అనమాట అది.
ఆ!
ఇకపోతే మైవేలు ఉంటుంది, భూమి మీద నుంచి పెట్టినప్పుడు సెంటరేలు లాగిపెట్టి నేలకేసి కొట్టాలి, టెంపర్గా లేగాలి ఏలు.
ఆ! కోడికండి?
కోడికి మధ్యలు పట్టుకుంటే టెంపర్గా లేగాలి.
ఆ! కోడికి. ఆ!
కోడిపుంజు పట్టుకు గట్ట పట్టుకుని లాగితే కోడిపుంజు మనం లాగేలా ఉండాలి ఎదరికి, అంత సౌర్యంగా ఉండాలి కోడిపుంజు.
ఆయ్. ఆయ్.
ఇకపోతే మంచి బాడీ, మంచి తోకట్టు, మంచి రెక్క, పెద్ద రెక్క, కాళ్ళు లావు కాలు పనిచేయదండి.
ఆ! ఆయ్.
లావు కాలు కాదు, లావు కాలు లావు కాలు లావు కాలు కాదండి, కాలు తమాషగా ఎరాసకు కొసకూడదు, మరి కొంగ కాళ్ళ కాకుండా అలాగని పొట్టికాలు కాకుండా కాలు మీడియం సైజులో చక్కగా.
ఆ! ఆ!
సో బద్దకాలు ఉంటుంది, గుండ్రం కాలు ఉంటుంది, రెండు రకాలండి.
ఆ! ఆ! ఆయ్.
ఆ బద్దకాలు కోడిపుంజుకి చాలా మంచిది.
హ్మ్. ఈ
బద్దకాలు కోడిపుంజు సన్న వీటుకుంటే కాలు తేలిగ్గా వెళ్తుంది కత్తి సిరితే.
కోడి సెలక్షన్ ఉన్నాయంటారు.
ఆ సెలక్షన్కి ఇవన్నీ కావాలండి.
ఆ!
కన్ను, పన్ను, ఏంటి జుట్టు, ముఖం పలచన, పెద్ద రెక్క, మంచి గట్ట.
ఆ! ఆ! ఆ!
గట్ట వెళ్తుంటే అండి, గట్ట వెళ్తుంటే బాగా స్పీడ్ అంటారు.
ఆ! ఆ!
అలాగే వెళ్తూ వెళ్తూ గట్ట ఉంటే కొంచెం కోడి పుంజు లూజ్ ఉంటుంది, తిరుగు లూజ్ ఉంటుంది.
ఆ!
కానీ కొంచెం గట్ట బిగుంటే సుత్తులు దగ్గరకు ఉండాలండి.
ఆయ్.
కొంకి మీద చెయ్యి వేసామంటే ఇలా పట్టుకుంటే కొంకి మీద చేసి నొక్కితే చక్మ తనాలు కోడిపుంజు, మంచి యాక్టివ్ అటువంటిది కోడిపుంజు ఎన్నుకుంటున్నాం అది లెక్కండి.
హ్మ్. ఆ! అటువంటి కోడిని ఎన్నుకోవాలండి. ఇప్పుడు రాంబాబు గారు ఇప్పుడు <clears throat> ఇప్పుడు స్పీడ్ కోడి సెలెక్టింగ్ బాగుంటుంది అంటారా, చూసి తన్నే కోడి బాగుంటుంది అంటారా, యాత్ర వేసే కోడి?
అది చెప్పండి, దేనికి అదే మెరిట్ అండి. ఇప్పుడు చూసి అన్ని కోడిపుంజు స్పీడ్ మీద వెళ్ళనివ్వకూడదు, స్పీడ్ మీద వేయకూడదు.
ఆయ్. ఆ!
కాపు కోడి మీద కాపు కోడి చూసి వేసుకోవాలి కదా మోటార్ దాని మీద.
ఆ! మరి కాపు కోడి అని అవతలని మనకు వెళ్తే మన స్పీడ్.
ఆతుందంటే వయసుని బట్టి ఉంటుందండి.
ఆ!
వయసులో ఏదైనా స్పీడ్గా తినేస్తాయి.
ఆ!
ఒక్కో స్టేజ్ వచ్చే కోడిపుంజు నిదానిస్తుంది, దాన్ని బట్టి పడికట్టిని బట్టి మన ఎదర కాలం అండి ఎక్కువ ఇంచుమించుగా మంచి కాలంలో కలుపుకోవాలి.
ఆ! ఆ! కోడి అలా సెలెక్ట్ చేసుకోవాలంటారు.
కత్తి వేసేవాడు మంచి మేలు కావాలి, మేపోడు చేసేలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనం ఈ రకంగా మేము ఈ రకంగా ప్రొసీడ్ అవుతామండి. అది
ఆ! రాంబాబు గారు కోడికి రంగు ఉందండి?
కోడికి రంగు నూటికి నూరు రూపాయలు ఉందండి రంగు.
ఆ! మీరు రంగు పందెం ఆడేవారా?
రంగు మేము రంగు పంది వాడతామండి.
ఆయ్.
రంగు లేనప్పుడు కోడిపుంజు ఎంత తిన్నా కానీ కాలు పైకి ఎక్కదు.
ఆ! రంగు పందెం ఉందంటారు.
రంగు పంది ఉందండి.
ఆ!
అయితే మనం వంద వంద పంది వంద రంగులు ఇప్పుడు ఆడు మేధావి వస్తాడు అవతల, మనమే కాదు ఆడు వస్తుందని చెప్పాడు.
ఆ! ఆ!
అయితే అతనిది మనది వెర్షన్ తేడా అయినప్పుడు మన వెర్షన్ మేలు అయితే మనం గెలుస్తాం, మన వెర్షన్ రాంగ్ అయితే ఆడి ఆడి సెలక్షన్ కరెక్ట్గా అతన్ని గెలుస్తాడు.
ఆ! ఆ! ఆయ్.
ఇద్దరు గెలుస్తూనే వేస్తారు. కానీ రంగు ఆడుకోవాలని కోడి రంగు లేదని కోడిపుంజు నేను అడ్డంగా వేసి కూడా నేను పోగొట్టిన రోజులు ఉన్నాయి.
అవునండి. హ్మ్. హ్మ్. ఆయ్.
టెస్టింగ్ టెస్టింగ్ చేసాం, టెస్టింగ్ చేసాం.
ఆ! టెస్టింగ్ చేశారు. పోయింది.